హలో అందరికీ, welcome back to my channel Duniya Ammai vlog. ఈరోజు హాలిడే కాబట్టి ఇంట్లో అందరూ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్కి మాత్రం డ్యూటీ ఉంది. ఇప్పుడు టైం వచ్చి 6:30 అవుతుందన్నమాట. ఇంక నేను టిఫిన్ ఈరోజు ఏం చేస్తున్నానంటే పూరి చేస్తున్నాను. పూరి కాంబినేషన్గా వెజిటేబుల్ కుర్మా చేస్తున్నాను. ఈ వెజిటేబుల్ కుర్మా ఎలా చేస్తాను, వెజిటేబుల్ కుర్మాకి ఏమేమి వెజిటేబుల్స్ వేస్తున్నాను అనేది వీడియో చూసేయండి. వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. వెజిటేబుల్ కుర్మా ఎలా చేస్తాననేది వీడియో చూసేయండి. ఇంకా ఈ వెజిటేబుల్ కుర్మాకి నేను బీన్స్, క్యారెట్, పచ్చి బఠానీ, ఆలు తీసుకున్నానండి. ఈ నాలుగు వేసి చేస్తున్నాను వెజిటేబుల్ కుర్మా. ఇంక ముందుగా ఈ వెజిటేబుల్ కుర్మా చేయడానికి ఇవన్నీ కుక్కర్లో వేసి ఉడికించుకునేయాలి. వెజిటేబుల్స్ అన్నీ కుక్కర్లో వేసుకునేసండి. కొద్దిగా రాళ్ళు ఉప్పు, వాటర్ వేసుకొని మూత పెట్టి విజిల్స్ పెట్టుకునేద్దాము. ఒక 2 విజిల్స్ పెట్టుకుంటే అన్నీ ఉడికిపోతాయి. కుక్కర్లో వేసి విజిల్స్ పెట్టుకునేసానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నువ్వులు, చెక్క, లవంగం, ఇలాచి, కొద్దిగా కాజు, ఎండు కొబ్బరి ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత అల్లము, వెల్లుల్లి కూడా దీంట్లోనే వేసుకునేస్తున్నాను. వేసి మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి, కొద్ది కొద్దిగా వాటర్ వేసి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పెరుగు వేసుకుంటున్నాను. కొద్దిగా పెరుగు వేసుకున్నాక ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. వెజిటేబుల్స్ కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడు curry చేసుకునేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్గా వేయించుకోవాలండి. విధంగా లైట్గా వేయించుకున్న తర్వాత టమోటా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా అంతా మెత్తగా ఉడికిపోవాలి. ఈ విధంగా టమాటా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టించుకున్న పేస్ట్ కూడా వేసుకునేయాలి. పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న పేస్ట్ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు వెజిటేబుల్లోని వాటరు సపరేట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ని వేసుకునేయాలి. వెజిటేబుల్స్ వేసుకొని ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలండి. అడుగంటుతూ ఉంటే కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఒక నిమిషం పాటు ఈ వెజిటేబుల్స్ అన్ని వేయించుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్ని ఒక నిమిషం వేయించుకునేసిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా, కొద్ది కొద్దిగా వాటర్ వేసి మసాలాలన్నీ వేయించుకొని ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం వెజిటేబుల్స్ ఉడికించిన వాటర్ కూడా వేసుకునేయాలి. సాల్ట్ సరిపోకుండా ఉంటే చూసి వేసుకోండి. మనం ముందుగానే వెజిటేబుల్స్లో వేసుకొని ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా కస్తూరి మేతి, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. 2 నిమిషాలు ఉడికించుకునేసానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం. వెజ్ కుర్మా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పూరి చేసుకుందాం. వెజిటేబుల్ కుర్మా అయితే అయిపోయిందండి. ఇప్పుడు పూరి చేసుకోవాలి. పూరి చేయడానికి నేను నైటే పిండి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మార్నింగ్ లేచి కొద్దిగా ఆయిల్ వేసి ఒకసారి మళ్ళీ బాగా కలిపి 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే తర్వాత పూరీలు చేసుకోవచ్చు. ఇప్పుడు వెజిటేబుల్ కుర్మా చేసేసిన తర్వాత ఇంక నేను పూరి చేస్తున్నాను. పూరి చేసేసిన తర్వాత చూపిస్తాను. పూరి అయితే అయిపోయిందండి. చూసారా, చిట్టి చిట్టి పూరీలు. నైట్ పిండి కలుపుకొని ఇలా చేస్తూ ఉంటాను, ఎందుకంటే మార్నింగ్ చేయడము కుదరదు కదా. పూరి చేసి దాని కాంబినేషన్ గా కర్రీ చేయాలంటే అస్సలు కుదరదు. అందుకే నైట్ పిండి కలుపుకొని మార్నింగ్ పూరి చేస్తూ ఉంటాను. పూరీలు కూడా బాగా పొంగుతాయి, తినడానికి చాలా బాగుంటుంది. మా టిఫిన్ అయితే పూరి, దానికి కాంబినేషన్ గా వెజిటేబుల్ కుర్మా చేశాను. మా టిఫిన్ అయితే ఇది అనమాట. మీరేం చేసుకున్నారో టిఫిన్ కామెంట్ చేసి ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు do follow Duniya Ammai vlogs. Thanks for watching. Bye.